తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిపై BRS Working President KTR తీవ్ర విమర్శలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఆడబిడ్డల పెళ్లిళ్లకు తులం బంగారం ఇచ్చే బాపతు కాదన్నారు. పొద్దున్న లేస్తే కేసీఆర్ను తిట్టుడు, ఏడ్చుడు తప్ప ఇంకో పని చేస్తలేడని ఎద్దేవా చేశారు. మహబూబాబాద్లో జరిగిన సర్పంచ్ల సన్మాన కార్యక్రమంలో కేటీఆర్ పాల్గొన్నారు. కొన్ని రోజులు కాళేశ్వరం, మరికొన్ని రోజులు ఫోన్ ట్యాపింగ్ అని హడావిడి చేస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇవన్నీ 100 రోజుల్లోనే చేస్తా అన్నాడు. kcr గారు రైతు కూలీలను పట్టించుకోలేదు. జాబ్ కార్డు ఉంటే చాలు, నేను ఒక్కొక్కలకు నెలకు 1000 రూపాయలు ఇస్తా, ఆత్మీయ భరోసా అని రైతు కూలీలకు మాటిచ్చిండు. kcr గారు లగ్గం చేస్తే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కార్యక్రమం కింద 1,00,000 రూపాయలు ఇస్తున్నాడు, నేను తులం బంగారం ఇస్తా అన్నాడు. kcr 2000 పెన్షన్ ఇస్తున్నాడు, నేను ముసలమ్మకు ముసలయ్యకు ఇంట్లో ఉండే ఇద్దరికి 4000 పెన్షన్ ఇస్తా అన్నాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.